న్యూట్రిషన్ షెడ్యూల్ మనకు అన్ని రకాల పంటలు, పండ్ల తోటలు కావచ్చు, కూరగాయ తోటలు కావచ్చు, పత్తి మిరప లాంటి పంటలు కావచ్చు, ఏ పంటలు అయినా సరే ప్రతి రైతన్న ఈ న్యూట్రిషన్ అనే పోషకాలు అనేది ఏ విధంగా ఇస్తున్నాడంటే మొక్క మొదటి దశలో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ లేదంటే మన ఈ మెగ్నీషియం సల్ఫేట్ ఇలాంటివి వాడుకుంటున్నాడు. పూతకు వచ్చిన తర్వాత బోరాను, కాల్షియం లాంటి న్యూట్రిషన్ వాడుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని రకాల నేలలు ఉన్నాయి. ఉదాహరణకు ఆమ్ల నేలలు ఉన్నాయి, క్షార నేలలు ఉన్నాయి, చాలా రకాల భూములు ఉన్నాయి. కానీ ప్రతి రైతన్న కూడా ఈ రోజు గమనిస్తే అన్ని రకాల నేలల్లో కూడా ఒకే రకమైనటువంటి న్యూట్రిషన్ షెడ్యూల్ వాడుతున్నాడు. అసలు మొక్కకు ఏం అవసరం, ఏ దశలో ఎటువంటి పోషకాలు ఇవ్వాలి? ఇప్పుడు మా రైతన్న ఏం చేస్తున్నాడు అంటే ఫాస్ఫర్, పొటాష్ అనేది వరి లాంటి పంటలు తీసుకుంటే చివరి టైంలో వేస్తారు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మనకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడానికి కారణం ఏంటి? స్టొమాటల్ యాక్టివిటీ ద్వారా, మన స్టొమాటా ద్వారా బ్యాక్టీరియా అనేది లోపలికి ప్రవేశిస్తుంది. ఈ స్టొమాటా యాక్టివిటీ అంటే పత్రరంధ్రాల యాక్టివిటీ దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే పొటాష్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మొక్కల్లో చక్కెరలు అంటే మనకు తయారైనటువంటి చక్కెరని మొక్కల్లో ట్రాన్స్పోర్ట్ చేసేది ఏంటంటే పొటాషియం. మరి మొదటి దశలో పొటాషియం వేయకపోతే నీకు ఈ రకమైన రోగాలు అయితే ఖచ్చితంగా వస్తాయి కదా. ఈ మెగ్నీషియం బోరాన్ అనేది పూతకు వచ్చే ముందులో వేస్తారు. మొక్కలు ఎక్కువగా ట్రాన్స్పోర్టేషన్ ఏది చేస్తుందంటే బోరాన్ చేస్తుంది. ఇప్పుడు కాల్షియం లాంటి మొబైల్ న్యూట్రిషన్ మొబిలైజ్ చేసేది అంటే కదిలించేది ఏది? బోరాన్. ఈ బోరాన్ నువ్వు ఎప్పుడు ఇస్తున్నావు? పూతకు వచ్చే ముందలు ఇస్తున్నావు. దీనివల్ల ఏమవుతుంది? ఆటోమేటిక్ గా మనకు కణాలు అనేవి వీక్గా ఉంటాయి. వీక్గా ఉన్నప్పుడు రసం పీల్చే పురుగులు ఆటోమేటిక్ గా దాడి చేస్తాయి కదా, త్రిప్స్ లాంటి పురుగులు దాడి చేస్తాయి కదా. ఈ బోరాన్ అనేది లేకపోతే కణత్వచాలు ఎలాగ దృఢంగా మారుతాయి, కాల్షియం అనేది ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది? ఇవన్నీ ఏ రైతన్నా కూడా పట్టించుకోవట్లేదు. మనకు ఆమ్ల నేలల్ని చూసుకుంటే, మనకు ఆమ్ల నేలలు అంటే పిహెచ్ తక్కువ ఉండేటువంటి నేలల్ని తీసుకుంటే, ఎసిడిక్ సాయిల్స్ తీసుకుంటే ఇందులో ఫెర్రస్ ఫెర్రస్ జింకు, మ్యాంగనీస్ ఇలాంటి న్యూట్రిషన్స్, మైక్రో న్యూట్రిషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సెకండరీ న్యూట్రిషన్ అనేటువంటిది మెగ్నీషియం, కాల్షియం ఇలాంటి న్యూట్రిషన్ తక్కువగా ఉంటుంది. క్షార నేలను తీసుకుంటే కాల్షియం, మెగ్నీషియం లాంటి న్యూట్రిషన్ ఎక్కువ ఉంటుంది. ఈ మైక్రో న్యూట్రిషన్ అనేది తక్కువగా ఉంటుంది, అంటే ఆల్కలైన్ సాయిల్స్ తీసుకుంటే. మరి రెండింటిలో ఒకటే షెడ్యూల్ ఫాలో అయితే ఆటోమేటిక్గా నష్టపోతావు కదా. ఒక మొక్కకు కావాల్సిందంటే మొక్క యొక్క మొదటి దశలో అన్ని రకాల న్యూట్రిషన్ కావాలి. ఇది అది అని లేకుండా అన్ని రకాల న్యూట్రిషన్ అనేది కావాలి. అయితే వీటి యొక్క పర్సంటేజ్లు మారుతుంటాయి. వీటిని ఏవి మొబిలైజ్ చేస్తుంటాయి అంటే భూమిలో ఉండేటటువంటి బ్యాక్టీరియాలు వీటిని కంట్రోల్ చేస్తుంటాయి. మీరు కంట్రోల్ చేయడం కదా, అన్ని ఇవ్వాలి. ఆ వాటిని కంట్రోల్ చేయడానికి కావాల్సినటువంటి జీవాన్ని భూమిలో ఇవ్వాలి. ఒకప్పుడు మనం ఎటువంటి ఫంగిసైడ్లు వాడలేదు, పెస్టిసైడ్స్ వాడలేదు కాబట్టి మనం దానికి కూడా ఇక సర్వే అయినాయి. ఇప్పుడు ఎవరి నేలలో కూడా మైక్రో ఆర్గానిజం అనేది లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా మైక్రో ఆర్గానిజంతో సరైన న్యూట్రిషన్ మేనేజ్మెంట్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు ఖచ్చితంగా న్యూట్రిషన్ షెడ్యూల్ అనేది Telugu Yuva Rythu టీం ఇస్తుంది మీ నేలకు తగ్గట్టుగా. వీలైతే వంద రూపాయలతో పోయేది లేదు, Soil Test చేసుకోండి. అప్పుడు ఇంకా బెటర్గా మేము సొల్యూషన్ అనేది అందించడానికి అవకాశం ఉంటుంది. మా టాలెంట్ ఏంది, మా యొక్క ఛానల్ యొక్క ఉద్దేశం ఏంది అనేది ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. కొత్తగా వచ్చే ప్రతి ఒక్క రైతన్న కూడా ఫాలో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో సేవ్ సేవ్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడే వీడియో ఇది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతన్న కూడా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా ఇక్కడ కనబడుతున్న నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు పర్ఫెక్ట్ సొల్యూషన్ అనేది Telugu Yuva Rythu టీం అందిస్తుంది. అతి తక్కువ పెట్టుబడిలో నాణ్యమైన పంట పండించుకోవడానికి, న్యూట్రిషన్ మేనేజ్మెంట్లో పెస్ట్ను తగ్గించుకోవడానికి, న్యూట్రిషన్ మేనేజ్మెంట్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తగ్గించుకోవడానికి Telugu Yuva Rythu టీం అనేది ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. జై హింద్, జై జవాన్.